వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని పద్దెనిమిదవ భాగము నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని లోకాలు శ్రీ కాళీమాతవే. అందువల్లే ఎల్లప్పుడూ అన్ని లోకాల్లోనూ విహరిస్తూ భక్తుల కష్టాల్ని ఎప్పటికప్పుడు తీర్చుతుంది. పూర్వజన్మల్లో భక్తులు చేసిన అనేక పుణ్యకార్యాల వల్ల ప్రస్తుత జన్మలో శ్రీ కాళీమాత అనుగ్రహాన్ని పొందుతారు. కొంతమంది భక్తులు అమ్మవారు సుందరమైన రూపంలో కనిపిస్తే చూడాలని భావిస్తారు. వారికి కాళీమాత అలాగే దర్శనమిస్తుంది. విభేద భావాదృశ్యకారిణి విశ్వవిహారమూర్తే విశాలహృదయేశ్వరి సమబుద్ధ్యభివృద్ధికారిణి సత్యాసత్య ప్రబోధిని సామవేదస్తుతి ప్రీతే సదా కుంకుమార్చన ప్రియతోషిణి దేవి సర్వకాలోద్భవమూర్తే కాళీ జయాపజయమర్మ ప్రబోధిని జయవార ప్రీతే కాళీ జగదీశ్వరి. భక్తులలో ఉండే భేదభావాలను, భేదాభిప్రాయాలను రూపుమాపుతుంది శ్రీ కాళీమాత. ప్రతి మనిషిలో పుట్టుకతోనే కొంత జ్ఞానం ఉంటుంది. పెరిగే కొద్దీ ఆ జ్ఞానం పరిణతి చెంది వారి జీవన పురోగతికి తోడ్పడుతుంది. జ్ఞానం ఎంత పెరిగినా ఒకరంటే మరొకరికి ఈర్ష్య, ద్వేషభావాలు పెరుగుతూనే ఉంటాయి.
నేనే గొప్ప అనే భావం ప్రతి వారిలో ఉండటం వల్లనే ఈ విధంగా జరుగుతుంది. కానీ అందరికన్నా గొప్పదైన శక్తి శ్రీ కాళీమాత అని గ్రహిస్తే ఇవేమీ ఉండవు. అందువల్లనే శ్రీ కాళీమాత తమ భక్తులలో భేదభావాలను పూర్తిగా తొలగించి వేస్తుంది. అందరూ ఒక్కటే అనే భావం వారిలో కలిగేటట్లు చేస్తుంది. అన్ని లోకాలు ఆ తల్లివే. అందువల్లనే ఎల్లప్పుడూ అన్ని లోకాలలోనూ విహరిస్తూ భక్తుల ఇబ్బందులను ఎప్పటికప్పుడు తీర్చుతుంది. భక్తులు ఒక్కోసారి తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. అలాగే పూజా సమయంలో ఆ తల్లిని సేవించేటప్పుడు అనుకోకుండా అపచారాలు జరిగే సందర్భాలలో వాటిని ఆ తల్లి శ్రీ కాళీమాత సహృదయంతో అర్థం చేసుకునే పెద్ద మనసు కలిగింది. లోకంలో అందరినీ అంటే ఉన్నవారిని, లేనివారిని, పేదవారిని, ధనవంతులను, యాచకులను మొదలైన వారిని అందరినీ తారతమ్యం లేకుండా ఆదరించే గుణాలను అభివృద్ధి చేస్తుంది శ్రీ కాళీమాత. ప్రతి విషయంలోనూ నిజానిజాలను తెలుసుకొని జాగ్రత్తగా వ్యవహరించే తెలివిని ప్రసాదిస్తుంది. నాలుగు వేదాలైన ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలలో సర్వోత్కృష్టమైన సామవేద మంత్రాలతో కీర్తించటం వలన కాళీమాత ఎంతో ఆనందిస్తుంది. నిరంతరం కుంకుమ పూజలు అంటే ఇష్టపడే శ్రీ కాళీమాత అన్ని సమయాలలో ఏ సమయంలోనైనా ఆర్తిగా పిలిస్తే భక్తుల కోసం పరుగున వచ్చి ప్రత్యక్షం అవుతుంది. గెలుపు ఓటములు దైవాధీనాలు అంటారు. కానీ అందులోని మర్మాలను తెలియజేసి భక్తులను విజయ తీరం వైపుకు నడిపిస్తుంది శ్రీ కాళీమాత.
మంగళకరమైన మంగళవారం అంటే ఆ తల్లికి మిక్కిలి ప్రీతి. అందువలన మంగళవారం నాడు భక్తులు ఆ తల్లికి కుంకుమ పూజలు చేస్తే శీఘ్రాతి శీఘ్రంగా కరుణించి వరాలను కురిపిస్తుంది. లోకాలన్నింటికీ అధినేత్రి అయిన శ్రీ కాళీమాత అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శ్రీచక్రరథారూఢమూర్తే మహాశక్తే శ్రీ విశ్వనగర సంచారిణి శ్రీకాళీ పూర్వకాల విశేష సేవార్చన ఫల వర్తమాన బాల్యదశానుగ్రహమూర్తే తిథి వార నక్షత్ర లగ్న రాశిగ్రహ దోషాపహారిణి దేవి వరకాళీ మహోన్నతాశయాభివృద్ధిమూర్తే దేవదేవి మహారాజ రాజేంద్రార్చితే కాళీ. శ్రీ కాళీమాత పన్నెండు చక్రాలు ఉన్న స్వర్ణ రథంలో కూర్చొని ఈ విశ్వం అంతా సూక్ష్మ రూపంతో సంచరిస్తూ ఉంటుంది. పన్నెండు చక్రాలు అంటే పన్నెండు నెలలకు ప్రతీక, పన్నెండు రాసులకు చిహ్నం. ఎవరైనా వీటిలో ఇమిడి జీవించవలసిందే. స్వర్ణ రథంలో సూక్ష్మ రూపంలో సంచరించే శ్రీ కాళీమాత ఎవరికీ కనిపించకపోయినా అందరూ ఆ తల్లి దృష్టిలోనే ఉంటారు. విశ్వమంతా సంచారం చేస్తూ తన రథంలో ఉండే సిరులను ఆశ్రితులకు కురిపిస్తూ వెళ్తుంది. అన్ని సిరులు ఆ రథంలోనే ఉంటాయి. శ్రీచక్రం అంటే సిరులతో నిండి ఉన్న చక్రం లాంటి నిధి అని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ తల్లి స్వర్ణ రథంలో విశ్వ సంచారం చేయటం వెనక పరమార్థం ఎవరికి కావలసిన సిరులను, సంపదలను వారికి పంచుకుంటూ వెళ్ళటమే అని నా భావం.
ఈ సమయంలోనే భక్తులకు వచ్చే అన్ని ఆపదలను తొలగిస్తుంది. పూర్వజన్మలలో భక్తులు చేసిన అనేక సేవలు, పుణ్యకార్యాల వలన, అర్చనల వలన ప్రస్తుత కాలంలో వారిని చిన్న వయసులోనే వారి పుణ్యఫలం వలన అనుగ్రహించే తల్లి శ్రీ కాళీమాత. ఆ తల్లిని పూజించే సమయంలో తిథి, వారం, నక్షత్రం, లగ్నం, గ్రహాలు మొదలైన వాటి వలన కలిగే దోషాలను పోగొడుతూ అలాంటి సమయాలను కూడా అనుకూలమైన శుభ సమయాలుగా మార్చి నిజమైన భక్తులకు శుభకరమైన ఫలితాలను ప్రసాదిస్తూ ఉన్నతమైన ఆశయాలు గలవారికి వారి స్థితిగతులను మెరుగుపరిచి వారి ఆశయ సాధనను సిద్ధింపచేస్తుంది శ్రీ కాళీమాత. అందరికీ ఉపయోగకరంగా ఉండి మేలు జరిగే పనులను ప్రోత్సహిస్తూ అభివృద్ధిపరుస్తూ మహారాజుల చేత అలాగే రాజులను పాలించే చక్రవర్తుల చేత పూజించి సేవించబడే తల్లి శ్రీ కాళీమాత, నీవే అన్ని లోకాలకు ఆధారం అంటూ తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. స్త్రీ పురుష భేదరహితమూర్తే దేవి స్థిరబుద్ధి సిద్ధి ప్రదాత్రి వరకాళీ సద్భక్త భావనానుగుణానేక రూపవర్ణధారణ సుశోభితమూర్తే దేవి సదామృతోద్భవాంబుది సర్వనదీతీర నివాస స్నానాధిక ఫలప్రదాత్రి సకల పుణ్యక్షేత్ర సందర్శనానందాధిక ఫలప్రదాయిని శ్రీవరకాళీ. ఆడవారు మగవారు అనే భేదభావాన్ని చూపకుండా భక్తులకు నిలకడగా ఉండే మంచి బుద్ధిని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. భక్తులలో ఆడ మగ అని తేడా ఏమీ ఉండదు. ఎవరు ఎంత ఆ తల్లిని పూజిస్తే అంత ఫలితం పొందుతారు. భక్తి అనేది ఒక్కటే, దానికి లింగభేదం రంగుభేదం ఏమీ ఉండదు. స్త్రీ పురుషుల్లో ఎవరు సాధన చేసినా ఆ తల్లి ఒకే విధంగా కరుణిస్తుంది. స్త్రీ భక్తులకు ఒక విధంగా, పురుష భక్తులకు ఒక విధంగా అనుగ్రహం వరాలు ఉండవు.
అంతా ఒక్కటే అనే భావంతో అందరు భక్తులు ఉండే విధంగా వారికి నిలకడగా ఉండే మంచి బుద్ధిని ప్రసాదిస్తూ అనేక రూపాలతో దర్శనమిస్తుంది శ్రీ కాళీమాత. కొంతమంది భక్తులు అమ్మవారు సుందరమైన రూపంలో కనిపిస్తే చూడాలని భావిస్తారు. వారికి ఆ తల్లి అలాగే దర్శనమిస్తుంది. మరికొందరు అద్భుత రూపంలో కనిపించాలని, అలా దర్శనమిస్తే తమ జన్మలు ధన్యమవుతాయని భావిస్తే వారి మనసులోని భావాలకు అనుగుణమైన రీతిలో ఆ తల్లి వారికి దర్శనమిచ్చి వారిని తరింపచేస్తుంది. ఇంకా కొంతమంది శ్రీ కాళీమాతను రౌద్ర కాళీ రూపంలో దర్శించాలని అభిలషిస్తే వారికి అలానే కనిపిస్తుంది. భక్తులకు వారు కోరిన విధంగా దర్శనమిచ్చే శ్రీ కాళీమాత అద్భుతమైన కాంతులతో వెలిగిపోతూ నిరంతరం అమృతం పుట్టే సముద్రం, సమస్త నదులు వాటి తీరాలలో నివసిస్తున్న వారికి ఆ సముద్రాలలో నదులలో స్నానం చేస్తే వచ్చే పుణ్యం కన్నా అధికమైన శుభ ఫలితాలను, మంచి ఆరోగ్యాన్ని, పూర్ణ ఆయుష్ను శ్రీ కాళీమాత తన భక్తులకు ప్రసాదిస్తుంది. మానవులు తమ పాపాలను పరిహారం చేసుకోవటం కోసం లోకంలోని ఎక్కడెక్కడో ఉన్న పుణ్యక్షేత్రాలను ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి దర్శించుకుంటూ ఉంటారు. జీవితకాలం తిరిగినా అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకోవటం సాధ్యం కాదు. అనుకున్నవి దర్శించుకోలేక అశాంతి పాలవుతారు. కానీ లోకంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించినందువలన వచ్చే పుణ్యఫలం కన్నా శ్రీ కాళీమాత తన నిజ భక్తులకు ఇంకా ఎంతో అధికమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది అని అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.